రెండు గ్లాసుల్లో నీళ్లు కావాలి వాళ్ళకి. ఆడవాళ్ళందరూ కాళ్ళకి పసుపు రాసుకున్నారమ్మా. పౌడి చెంగు భుజం పైన చేసుకోవాలి, చీర కొంగు భుజం పైన వేసుకోవాలి, ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, తల్లో రెండు పుష్పాలు పెట్టుకోవాలి. ఇప్పటి నుంచి పూజ అయ్యేంత వరకు కూడా ఓం లక్ష్మీదేవి నమః అనుకుంటూ మనసులో అమ్మవారి ఫోటో అరటి పళ్ళు వచ్చాలేమో చూసుకోండి. ఒక జాకెట్ ముక్క మధ్యలో పెట్టుకోండి, దాని మీద తమలపాకు వేయండి, గౌరీదేవిని పెట్టండి, తోరణాలన్నీ పక్కన పెట్టి.
భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఖమ్మం జిల్లా సత్తుపల్లి సేవా సమితి ఆధ్వర్యంలో ఈనాడు రామచంద్రాపురం బంజర గ్రామంలో శ్రావణ మాస సందర్భంగా వరలక్ష్మి వ్రతాలకి కార్యక్రమానికి విచ్చేసిన సాయిమాతలందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఖమ్మం జిల్లాలో గత 40-50 ఏళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సరము చాలా ఆనందకరమైన విశేషం ఏంటంటే విశ్వ మానవాళి కోసం ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి బాబా వారి శతజయంత్యోత్సవాల సందర్భంగా ఖమ్మం జిల్లాలో అనేక రకమైన సేవా కార్యక్రమాలు మేము చేస్తూ వస్తున్నాము. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, రేపు కార్తీక మాసంలో మహాన్యాస మహారుద్రాభిషేకాలు, రకరకాల అనేక రకమైన సేవలు ఈ జిల్లాలో ప్లాన్ చేసుకొని మా తాలూకా ఎంత భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఈ సమాజ సేవలో నిరంతరంగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాము. ఈ రోజున స్వామివారి ఆశీస్సులతోటి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం నుంచి ఇటు సత్తుపల్లి, సత్తుపల్లి టు ఇటు వేంసూరు, ఆ జిల్లాలో ఉన్న మధిర, కొండపల్లి, కూసుమంచి అన్ని సమితుల్లో అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా భారత జాతీయ స్థాయిలో 6500 గ్రామాలని దత్తత తీసుకొని దానిలో భాగంగా జిల్లాలో 9 గ్రామాలని ఈ 3 రోజులు గ్రామోత్సవాల సందర్భంగా ఆ గ్రామోత్సవాల్లో వరలక్ష్మి వ్రతాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, మరి గ్రామాల్లో అనేక రకమైన సేవలు, పిల్లల్ని ప్రోత్సహించడం, పెద్దల్ని ప్రోత్సహించడం, ఆఫీసర్స్ని గౌరవించడము, ప్రజాప్రతినిధులను గౌరవించడము, అనేక కోణాల్లో అనేక సేవా కార్యక్రమాలు సంకల్పించుకొని దానిలో భాగంగా ఈ రోజున సత్యసాయి సేవా సమితి సత్తుపల్లి వారి ఆధ్వర్యంలో మా సమితి సేవాదళ సమితి ఇన్ఛార్జెస్ అందరూ కలిసి ఈ వరలక్ష్మి వ్రతాలని చాలా చక్కగా పవిత్రంగా నిర్వహిస్తున్నారు. దీని సందర్భంగా మరొకసారి సత్తుపల్లి సమితి వారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రామస్తులందరికీ ఈ సేవా అవకాశం మాకు ఇచ్చినందుకు మాకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన స్వామివారికి, మీడియా వారికి అందరికీ
ఖమ్మం జిల్లాలోని
ఎన్ని సమితిలలో కూడా ఈ యొక్క శ్రావణ మాసం పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో స్వామివారి 100వ జయంతి సందర్భంగా సుమారు 1080 మంది మహిళలతోని శ్రావణ శుక్రవార వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది.
ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం నిత్యాయై నమః.
దానిలో భాగంగానే సత్తుపల్లి సమితి ద్వారా ఈ రామచంద్ర బంజర గ్రామంలో మా యొక్క సాయి మాతలందరూ కూడా ఇల్లు తిరిగి అందరికీ కూడా బొట్టు పెట్టి పిలిచి వాళ్ళందరూ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
ఓం సురభ్యై నమః. ఓం వాసయై నమః. ఓం పద్మాలయాయై నమః.
స్వామివారి ఆశీర్వాదంతో లాస్ట్ శుక్రవారం 100 మందికి పైగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఓం పద్మముఖ్యై నమః.
ఈ కార్యక్రమాన్ని అంతా దిగ్విజయంగా పూర్తి చేసిన స్వామివారికి వందనాలు తెలుపుకుంటూ, అట్లాగే సత్తుపల్లి సమితి వారిని, ఈ యొక్క బంజర గ్రామం వారిని కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఓం విజయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాయై నమః.
ఈ సంవత్సరం స్వామివారి
ఓం హిరణ్యాయై నమః.
100వ బర్త్డే శత జయంతి ఉత్సవాల్లో భాగంగా గ్రామోత్సవాలు, వరలక్ష్మి వ్రతాలు, కుంకుమ పూజలు, రకరకాల సేవలు, రక్తదానాలు, మెడికల్ క్యాంపులు, వెటనరీ క్యాంపులు, అన్ని రకరకాల సేవా కార్యక్రమాలన్నీ చాలా ఉధృతంగా చేయడం జరుగుతుంది.
ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యాయై నమః. ఓం దీపాయై నమః. ఓం రమాయై నమః.
ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంది.
ఓం వసుధారాయై నమః.
ఇదే విధంగా జిల్లా మొత్తం మీద 1080 మందితో ఈ కార్యక్రమాలు జరిగాయి.
ఓం కమలాయై నమః.
ఇట్లాంటి కార్యక్రమాలు మా చేత జరిపించినటువంటి స్వామివారికి ఈ అవకాశం ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలు అందరూ కూడా తొలతూగాలని స్వామి కార్యక్రమం.
ఓం కాంతాయై నమః. ఓం క్రోధసంభ్యాయై నమః. ఓం అనుగ్రహ సంహారిణ్యై నమః. ఓం బుద్ధిన్యై నమః. ఓం చంద్రాయై నమః.
చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మా దగ్గర రామచంద్ర బంజరాలో ఇట్లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు గాను వారికి మరి మేము చాలా కృతజ్ఞ భావంతోనే తెలియజేస్తున్నాం.
ఓం పుష్పపూజాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పుణ్యగంధిన్యై నమః.
ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి చోట జరిపించినందుకు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓం చంద్ర సహోదర్యై నమః.
ఎందుకంటే 121 మందికి ఈ రోజు వరలక్ష్మి వ్రతంలోనే మరి పాల్గొనే దానికి వాళ్ళు చక్కగా సహకారాన్ని అందించి కొద్ది కాలం నుంచి కూడా వాళ్ళు ఎంతో మరి చక్కగా కార్యక్రమాలు జరగటానికి ఎంతో సహకారం చేసినందుకు గాను మా రామచంద్ర బంజర దుర్గమ్మ తల్లి గుడిలోని ఇట్లాంటి కార్యక్రమాలు చేసినందుకు వారి సంస్థకి నమస్కారం తెలియజేస్తున్నాం.
ఓం చంద్రరూపాయై నమః. ఓం చతుర్బాహువే నమః. ఓం ఇంద్రశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం శివాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం పుణ్యగంధిన్యై నమః. షోడశోపచారాలు పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, బియ్యము, జాకెట్ ముక్క, గౌరీదేవి, సూత్రములు, గాజులు, పుష్పములు, 2 గ్లాసులతో నీళ్లు వచ్చాయి. అవన్నీ చూసుకోవాలి ఒకసారి. అందరూ కూడా కూర్చోవాలి. పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. పూజా కార్యక్రమంలో భాగంగా ముందుగా విశ్వక్షేణ ఆరాధన అంటే గణపతి పూజ కార్యక్రమం ప్రారంభమవుతున్నది. ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేస్తూ ఉండండి. గణానాం త్వా గణపతిగం హవామహే. అందరూ కూడా నమస్కారం చేసుకున్న వాళ్ళం. అందరూ కూడా పూజా కార్యక్రమాల భాగంగా విశ్వక్షేణ ఆరాధన గణపతి పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. గణానాం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదభ్యసేరసాదనం. ఓం భూర్భువ స్వాహ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణమే. శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఓం దేవీం వాదమదనయంత దేవాస్తాన్ విశ్వరూపాః పశవో వదంతే సానమంద్రేషమోక్షం దుహాన ధేనుర్వాగస్త్వాపరుశ్రుతయతో అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యన్నానుకూల్యతా బలసిద్ధిరస్తు. సుముహూర్త పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరః పుండరీకాక్షం సుఖాబిందరసదేహ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం మస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆనశృణ్వన్నోదమోం భూర్భువ స్వాహ. హరిద్రగణమావాహయామి స్థాపయామి పూజయామి. విఘ్నేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. విఘ్నరాజమావాహయామి. పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాయుధం. ప్రియ భగవద్బంధువులారా, మన sathupalli శ్రీ సత్యసాయి సేవా సమితి వారు ఆధ్వర్యంలో నిర్వహించే శ్రీ అష్టలక్ష్మి కుంకుమ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారిని దర్శించి మీ స్వహస్తములతో కుంకుమ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం సాయిరామ్, జై శ్రీమన్నారాయణ. కార్యక్రమం చేసి అందరూ కూడా వినాలి ఒకసారి భక్తి శ్రద్ధలతో. మీ దగ్గరికి చూసుకొని ఒకసారి 2 గ్లాసుల్లో నీళ్లు, 2 నీటిలో తమలపాకులు వేసుకోవాలి. అందరికీ కూడా పసుపు, కుంకుమ, గంధము, గాజులు, అక్షతలు, పుష్పములు, అరటిపళ్ళు, జాకెట్ ముక్క, గౌరీదేవి గాజులు, తోరణము అన్నీ వచ్చాయి లేవో చూసుకోండి. ఇప్పటి నుంచి అమ్మవారి పూజా కార్యక్రమం అయ్యేంత వరకు కూడా బయట ఉన్నటువంటి అన్ని ఆలోచనలు విడిచిపెట్టి మేము మా కుటుంబం అంతా కూడా నీ యొక్క అనుగ్రహం చేత మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం లక్ష్మీదేవి అని అనుకుంటూ ఉండాలి అందరూ కూడా.
కార్యక్రమము మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండాలి. అందరికీ కూడా ముఖాన్ని కుంకుమ పట్టు ఉండాలి, కాళ్ళకి పసుపు రాసుకొని ఉండాలి, చీర కొంగు భుజంపై చేసుకోవాలి, తల్లో పూలు పెట్టుకొని ఉండాలి. పూజ అయ్యేంత వరకు కూడా ఓం లక్ష్మీదేవి నమః అందరూ పలకాలి, నమస్కారం చేయాలి అందరూ కూడా. ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం అందరూ సేవకులు ఓం లక్ష్మీదేవ్యై నమః. ఇక్కడ చెబితే కనకదుర్గ అమ్మవారికి వినిపించే నమః. గట్టిగా ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ. ఎంత బాగా కష్టపడుతున్నారు, మీ అందరికీ కూడా ఎంత గొప్ప అవకాశం అందిస్తున్నారు, గట్టిగా చెప్పాలి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం నారాయణ సాయి నారాయణ. ఓం నారాయణ సాయి నారాయణ. పలకాలి అందరూ కూడా. ఓం నారాయణ సాయి నారాయణ. ఓం నారాయణ సాయి నారాయణ. మరికొద్ది 5 నిమిషాల్లో పూజా కార్యక్రమం బాగుంది. ఒకసారి పూజా సామాగ్రి చూసుకోండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పాలు, గౌరీదేవి తోరణములు, 2 గ్లాసుతో నీళ్లు, ఆ గ్లాసులో 2 తమలపాకులు వేసుకోవాలి. ఒకసారి మీ దగ్గర ఏం లేకపోయినా కూడా వారి అక్కడ సేవకులు ఉన్నారు, మా సేవకులను అడగండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
వేరే పని మీద ఉంది, వేరే పని మీద ఉంది.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ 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 విద్మహే.
సువర్ణ పట్టు వస్త్రములు అలంకరించి అలా ఏ భావన అయితే పుణ్య కలిగిందో సాక్షాత్ పసుపు ముద్దలో లక్ష్మీదేవి ఉందని భావన చేస్తూ నేను ఏదో చెప్తాను, కంగారు పడద్దు, నేను స్పష్టంగా చెప్తాను. ఒక మీరు దబుక్కున వేసేస్తే కుదరదు. నేను ఏదైతే మంత్రం చెప్తాను అమ్మవారికి వేదోక్తంగా పూర్తిగా నమస్కారం చేసుకోండి. మీ దేనికోసమైతే కోరిక చేస్తున్నారో కోరిక కోరిక చెప్పుకోండి మనసులో. దేనికోసమైతే మా పాడి పంట పిల్లలు అంతా కూడా ఈ లక్ష్మి నమస్కారం చేసుకోండి. చెప్పాలి అందరూ కూడా. సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీదేవ్యై నమః. కళ్ళకద్దుకుని ఆ అక్షతలు గౌరీదేవి మీద వేసేయండి. ఓం లక్ష్మీదేవి నమో నమః. లక్ష్మీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిర లక్ష్మీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఐశ్వర్య లక్ష్మీ ఆవాహయామి వరలక్ష్మీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ తమలపాకు ఉంది కదా గ్లాసులో, అది తీసుకొని అమ్మవారి మీద ఇలా బోర్లిచ్చి పట్టుకోవాలి. ఇలా ఓమసునేతే పునరస్మా చక్షుః పునఃప్రాణమహనో దేహి భోగం జోక్పసేమ సూర్యముచ్చరందమణమది మృణయాన స్వస్తి అమృతమీ ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానము. ఓం లక్ష్మీదేవ్యై నమః. ఓం లక్ష్మీదేవ్యై నమః. లక్ష్మీ కుంకుమ పూజ కార్యక్రమం భాగంగా మొదటి లక్ష్మి, మొదటి లక్ష్మి అయినటువంటి అష్టలక్ష్మి అమ్మవారిలో మొదటి లక్ష్మి అయినటువంటి ఆదిలక్ష్మీదేవి అమ్మవారి ఆవాహన జరుగుతున్నది. నేను చెప్పేది పలుకుతూ ఉండాలి. సుమన సవందిత సుందరి మాధవి సుమన సవంది పలకాలి. సుమన సవందిత. ఇప్పుడు మీరు ఎంత గట్టిగా అయితే పలుకుతారో అంతకి 100 రెట్లు లక్ష్మి మన ఇంట్లో వచ్చి కూర్చుంటుందంట. మీరు వద్దనుకున్నా కూడా లక్ష్మి మన ఇంట్లోనే ఉంటుందంట తెలకుండా. సుమన సవందిత సుమన సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భూషిణి వేదనుతే. ప్రబోధిని ప్రియం దేవీ ముఖహ్వయే శ్రీర్మాదేవి కాంతోస్మితాం హిరణ్యపరాకారమార్ద్రాజ్వలంతీం సురత్తాం తప్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణ స్వామి హోపక్వయే శ్రియం పద్మే స్థితాం పద్మవర్ణ స్వామి హోపక్వయే శ్రియం మనసకామమాగోచం వాచ సత్యవసీమహే పశూనాగో రూపమన్యశ్చ మయశ్రేషయదాగ్నిజః కర్ధవేణ ప్రజాభూత సంభవ కర్ధవ స్వయం వాసయమే కులే.